నిలువెల్లా ఉగ్రవాదంతో నిండిపోయిన ఆ దేశ ద్రోహులు భారత్లోనే ఉంటూ భారతీయులపైనే దాడులకు దిగుతున్నారు. భిన్నత్వంలో ఏకత్వంగా ఉండే ఇండియాలో ఎవ్వరికీ అనుమానం రాకుండా జీవనం సాగిస్తున్నారు. దీంతో ఏటీఎస్ రంగంలోకి దిగింది. పుట్టల్లో దాక్కున్న ఉగ్ర నాగులను ఒక్కొక్కటిగా బయటకు లాగి పడేస్తోంది. తాజాగా అల్ ఖైదా సూత్రధారిని అరెస్ట్ చేసింది. పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న వేళ ఇలా ఒక్కొక్కరిగా ఉగ్రవాదులు పట్టుబట్టం యావత్ దేశాన్ని కలవరపెడుతోంది. ఇంతకీ పట్టుబడింది ఎవరు? ఏటీఎస్ ఎలా కుట్రను భగ్నం చేసింది? Watch this.
కలకలం రేపుతున్న అల్ ఖైదా ఉగ్రవాదుల అరెస్టులు. ఏటీఎస్ విచారణలో బయటపడుతున్న ఉగ్ర నిజాలు. తాజాగా అల్ ఖైదా సూత్రధారిణి షమా పర్వీన్ అరెస్ట్. operation sindoor తర్వాత అన్ని భద్రతా సంస్థలు హై అలర్ట్లో ఉన్నాయి. దేశంలోని వివిధ ప్రదేశాలలో పనిచేస్తున్న ఉగ్రవాద సంస్థలతో సంబంధం ఉన్న ఏజెంట్ల భరతం పడుతున్నారు. ముగ్గురు ఉగ్రవాదుల అరెస్టు తర్వాత పోలీసులు మరో పెద్ద విజయాన్ని సాధించారు. గుజరాత్ ఏటీఎస్ బెంగళూరుకు చెందిన ఒక మహిళను అరెస్టు చేసింది. ఆమెకు భయంకరమైన ఉగ్రవాద సంస్థ అల్ ఖైదాతో సంబంధం ఉందని చెబుతున్నారు. ఆ మహిళ పేరు షమా పర్వీన్ గా గుర్తించారు. ఆమెకు ముప్పై సంవత్సరాలు. నిఘా సమాచారం ఆధారంగా గుజరాత్ ఏటీఎస్ బెంగళూరులో షమాను అరెస్ట్ చేసింది. కర్ణాటకకు చెందిన షామా పర్వీన్ అల్ ఖైదా మాడ్యూల్ మొత్తాన్ని నడుపుతోంది. ముప్పై ఏళ్ల షమా పర్వీన్ ఏక్యూఐఎస్ ప్రధాన మహిళా ఉగ్రవాది. గతంలో ఈ మాడ్యూల్కు చెందిన నలుగురు ఉగ్రవాదులను అరెస్ట్ చేశారు. ఇద్దరు గుజరాత్ నుంచి, ఒకరు నోయిడా నుంచి, మరొకరు ఢిల్లీ నుంచి అరెస్టు చేశారు. ఆ నలుగురు అల్ ఖైదా సభ్యులను అరెస్టు చేయడంతో షామా పర్వీన్ పేరు వెలుగులోకి వచ్చింది. విచారణలో తమ నాయకురాలు పర్వీన్ అని ఉగ్రవాదులు తెలిపారు. రహస్య ఆటో డిలీటెడ్ యాప్ ద్వారా సంప్రదింపులు జరిపినట్లు గుర్తించారు. అయితే దేశంలో ఉగ్రవాద కార్యకలాపాలు ప్రోత్సహించడంతో పాటు ఉగ్రవాదులకు కుట్ర చేస్తున్నట్లు Gujarat anti terrorism squad deputy superintendent Harsha ఉపాధ్యాయకు నిఘా వర్గాల ద్వారా సమాచారం అందింది. అనేక ఇన్స్టాగ్రామ్ అకౌంట్ల ద్వారా దేశ వ్యతిరేక కార్యకలాపాలు, ఉగ్రవాద చర్యలను ప్రేరేపిస్తున్నట్లు నిఘా వర్గాలు తేల్చాయి. ముస్లిం యువతను రెచ్చగొడుతూ దేశానికి వ్యతిరేకంగా హింసను ప్రోత్సహించడానికి ఈ ఇన్స్టాగ్రామ్ అకౌంట్లను వినియోగిస్తున్నట్లు తేలింది. ఈ క్రమంలో గుజరాత్ యాంటీ టెర్రరిజం స్క్వాడ్ ప్రత్యేక విచారణ బృందాన్ని ఏర్పాటు చేసింది. ఎస్పీ సిద్ధార్థ్ నేతృత్వంలో ఏర్పాటైన ఈ బృందం ఆయా సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అల్ ఖైదా ఉగ్రవాదులను గుర్తించింది. ఈ నెల ఇరవై రెండున అహ్మదాబాద్లో ఫర్దీన్ షేక్, గుజరాత్లో సైఫుల్లా ఖురేషీ, ఢిల్లీలో మహ్మద్ ఫాయిక్, ఉత్తరప్రదేశ్లో డీషన్ అలీని పోలీసులు అరెస్ట్ చేశారు. వీరిని విచారిస్తున్న క్రమంలో తమ నాయకురాలు షామా పర్వీన్ పేరు వెలుగులోకి వచ్చింది. ఈ గ్రూపులోని ఇతర సభ్యుల కోసం పోలీసులు గాలిస్తున్నారు.
ఈ నలుగురు నకిలీ నోట్ల దందా నడుపుతూ టెర్రర్ గ్రూప్ భావజాలాన్ని వ్యాప్తి చేస్తున్నట్లు తెలిపారు. అందుకోసం సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను, ఆటో డిలీట్ యాప్లను ఉపయోగిస్తున్నట్లు వెల్లడించారు. టెర్రరిస్టులు తమ కమ్యూనికేషన్ వివరాలను ఎప్పటికప్పుడు తొలగించడానికే ఆటో డిలీట్ యాప్లను ఉపయోగించారని వివరించారు. వీరికి చాలా కాలం నుంచి టెర్రర్ సంస్థతో సంబంధం ఉందని అన్నారు. సోషల్ మీడియా ద్వారా అల్ ఖైదాతో సంప్రదింపులు జరిపారని తెలిపారు. గుజరాత్లో టెర్రర్ కార్యకలాపాలపై చర్చలు జరుపుతూ ఏటీఎస్ దృష్టిలో పడ్డారని వెల్లడించారు. ఇంటెలిజెన్స్ ఇన్పుట్లు, నిఘా ఆధారంగా నలుగురిని అరెస్ట్ చేసినట్లు వివరించారు. వీరు భారతదేశంలోని ప్రముఖ లక్ష్యాలపై దాడులు చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. ఈ గ్రూప్కు సరిహద్దులు దాటిన సంబంధాలు ఉన్నాయని విదేశాల్లోని హ్యాండ్లర్లతో సంప్రదింపులు జరిపినట్లు అధికారులు తెలిపారు. ప్రముఖ స్థలాలపై సమన్వయ దాడులు చేయడానికి వీరు ప్రణాళికలు రచిస్తున్నట్లు దర్యాప్తులో వెల్లడైంది. ఇక తాజాగా ఐక్యరాజ్య సమితి నివేదిక ప్రకారం అల్ ఖైదా భారత ఉపఖండంలో తన కార్యకలాపాలను విస్తరించేందుకు చురుకుగా ప్రయత్నిస్తోంది. యూఎన్ సెక్యూరిటీ కౌన్సిల్ యొక్క పన్నెండు వందల అరవై ఏడు శాంక్షన్స్ కమిటీ యొక్క ముప్పై రెండవ నివేదికలో ఐక్యూఐఎస్ ఎమిర్ ఒసామా మొహమ్మద్ నాయకత్వంలో జమ్మూ కాశ్మీర్, బంగ్లాదేశ్, మయన్మార్లలో కార్యకలాపాలను విస్తరించేందుకు ప్రయత్నిస్తున్నట్లు హెచ్చరించింది. పార్లమెంటు వర్షాకాల సమావేశ వేళ డేంజరస్ ఉగ్రవాద సంస్థ అల్ ఖైదా టెర్రరిస్టులు పట్టుబడడం కలకలం రేపుతోంది. ఉగ్రవాదులు దేశంలో ఏమైనా దాడులకు కుట్ర పన్నారా అన్న కోణంలో గుజరాత్ ఏటీఎస్ పోలీసులు ఆరా తీస్తున్నారు. ఎప్పట్నుంచి ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్నారు, గతంలో జరిగిన ఏవైనా దాడుల్లో వీరికి హస్తం ఉందా అన్న కోణంలో కూపీలాగుతున్నారు.